అధిక బరువు సమస్యతో బాధపడుతున్న చాలా మంది డైట్ స్టార్ట్ చేయాలని అనుకుంటారు. ఈ రోజుల్లో అధిక బరువు కేవలం పైకి కనిపించే సమస్య మాత్రమే కాదు, అది నీరసం, డయాబెటిస్, గుండె జబ్బులు, కీళ్లనొప్పులు, నిద్రలేమి వంటి రోగాలకు ఓపెన్ ఇన్విటేషన్. ఒకప్పుడు కొంచెం బొద్దుగా ఉంటే బాగుంటుంది అనేవారు, కానీ ఇప్పుడు B M I twenty five పైనే ఉంటే డాక్టర్లు రెడ్ అలర్ట్ ఇస్తున్నారు. చాలా మంది బరువు తగ్గేందుకు కార్బ్స్ తగ్గించాలి అని అనుకుంటారు, కానీ వాస్తవానికి మీల్స్లో ఫ్యాట్స్ను మాత్రమే రెడ్యూస్ చేయాలి. ఫ్యాట్ క్యాలరీలు ఎక్కువగా ఇస్తుంది. ముఖ్యంగా రాత్రి డిన్నర్లో ఆయిల్ను పూర్తిగా అవాయిడ్ చేయాలి. చాలామంది కార్బ్స్ తగ్గించాలని అనుకుంటారు, కానీ నిజానికి మీరు మొదట ఫ్యాట్ను కట్ చేయాలి. వంట చేసేటప్పుడు అధిక నూనె ఉపయోగించకుండా ఆయిల్ స్ప్రే ఉపయోగించాలి. కూరగాయలను ఉడికించి తీసుకోవాలి. ఆలుగడ్డ, బెండకాయ, దొండకాయ వంటి కూరగాయలను ఫ్రై చేయకుండా కూర వండుకొని తినాలి. కాఫీ, టీలు లాంటివి హిడెన్ క్యాలరీలను పెంచుతాయి. స్వీట్ డ్రింక్స్‌కు బదులు వాటర్, గ్రీన్ టీ లేదా బ్లాక్ కాఫీ తాగాలి. ఫ్రూట్ జ్యూస్లో చక్కెర వాడకూడదు. ఇలా చేయడం వల్ల రోజువారీ క్యాలరీలు ఆటోమేటిక్గా తగ్గుతాయి. కష్టమైన వ్యాయామం చేయాలి అని, ఇబ్బందికరమైన ఎక్సర్సైజ్లు చేయాలి అని అనుకోకుండా సింపుల్గా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తర్వాత పది నిమిషాలు వాక్ చేస్తే బరువు తగ్గుతారు.